ప్రాతస్మరామి లలితావదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. ఇంద్రకీలాద్రి మీద వెలసినటువంటి కనకదుర్గాదేవి లలిత త్రిపుర సుందరి రూపంలో మనకి దర్శనాన్ని అనుగ్రహించబోతూ ఉన్నది. ఈ లలిత త్రిపుర సుందరీ దేవి ఈ ఈవిడ త్రిపుర సుందరి, మూడు పురాలలో ఉండేటటువంటి సుందరి. అంతేకాదు త్రిపురాసుర సంహారం చేసినటువంటి త్రిపురారి అని ప్రఖ్యాతి వహించినటువంటి శివునికి ఇల్లాలైనటువంటి ఆవిడ. ఈ త్రిపుర సుందరి రూపంలో ఈవిడ్నే లలిత త్రిపుర సుందరి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ రూపంలో మనకి దర్శన ఇవ్వబోతూ ఉన్నది. ఈవిడ శ్రీచక్ర అధిష్టాన శక్తి, త్రిపురాత్రయంలో రెండవ శక్తికి అధిష్టాన దైవం, పంచదశాక్షరి మంత్ర అధిష్టాన దేవత. మనం ముందుగా బాల ఉపదేశం అయిన తర్వాత బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని ఆరాధించుకున్న తర్వాత రెండవ త్రిపురాత్రయంలో రెండవది ఈ లలితా త్రిపుర సుందరి. ఇక్కడ పంచదశి ఉపదేశం పొందేటటువంటి అధికారం వస్తుంది ఇక్కడికి వచ్చేటప్పటికి. ఆ తరువాత షోడశికి ముందు ఉండవలసింది, సిద్ధి పొందవలసింది పంచదశి. ఈ పంచదశాక్షరి మంత్రానికి అధిష్టాన దేవతగా ఉండి తనని కొలిచేటటువంటి భక్తులని ఉపాసకులని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈవిడ రూపం ఎలా ఉంటుంది అంటే సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అనే నామం మనకి లలితా రహస్యనామ సహస్రంలో కనపడుతుంది. చామరాలు చేతిలో ధరించినటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఎడమ కుడి పక్కల ఉండి తను సేవించుకుంటున్నారు. కుడి పక్కనేమో సరస్వతీదేవి ఉంటుంది, ఎడమ పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. ఇద్దరు వింజామరలతో అమ్మవారికి వీస్తూ ఉంటారు. అంటే వారి చేత అటువంటి సేవలు పొందగలిగినటువంటి తల్లి లలితాదేవి. ఈవిడ్ని త్రిపుర సుందరి అనే పదం వాడినా వాడకపోయినా లలిత అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఎవరైతే తొమ్మిది రోజులు దీక్ష చేయడానికి అవకాశం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ లలిత పంచమి నుండి మొదలుపెట్టి ఆరు రోజులు చేసుకుంటారు. ఐదు రోజులు అవుతుంది అప్పటికి. అలా ఆ దీక్ష చేసుకునే వాళ్ళు ఉంటారు. దీనికి అసలు ప్రత్యేకం అమ్మవారిని ఎవరైనా పూజ చేస్తున్నారు అంటే తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ప్రత్యేక నామాలతో ఆరాధించినా కానీ తరచుగా చేసేటటువంటిది లలితాదేవిగా ఆవిడ్ని ఆరాధించటమే.
లలిత రహస్యనామ సహస్రంతో కానీ, లలిత అష్టోత్తరంతో కానీ, లలిత త్రిశతితో కానీ అమ్మవారిని అర్చించటం ఉంటుంది. సాధారణంగా ఈ ఏదైతే శ్రీచక్రం ఉందో శ్రీచక్రార్చన చేసేటటువంటి సందర్భంలో లలిత రహస్యనామ సహస్రమే మనం చేయటం ఉంటుంది. ఈవిడ చాలా సాత్వికంగా కనపడేటటువంటి తల్లి. లోకాన్ అతీతాన్ లాలయతి పాలయతి ఆవిడ లలిత. అంటే లోకాలన్నింటినీ చాలా చక్కగా సుకుమారంగా సున్నితంగా లాలిస్తూ పాలించేటటువంటి తల్లి లలిత. చూడండి, ఆ పదంలోని ఎంత లలితంగా సుకుమారంగా సున్నితం అనేటటువంటి అర్థం వచ్చేట్టుందో. ఈవిడ చక్కగా మాతృ స్వరూపంలో మనకి కనపడుతూ ఉండేది. కోమలత్వం కలిగినటువంటి మాతృమూర్తి. ఈవిడ సింహాసనం మీద కూర్చుని నాలుగు చేతుల్లో రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక అని నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలని ధరించి మనకు కనపడుతూ ఉంటుంది. ఇవన్నీ శత్రువులను భయపెట్టేవి, తన భక్తులని ఆదరించి ధైర్యము, ఓదార్పు, అభయము ఇచ్చేటటువంటివి. ఈవిడ్ని ప్రార్థించేటప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి. అదేమిటండి రాగము అనేటటువంటి తప్పు కదా, పాశం ఉండడం, క్రోధము అనేటటువంటి అంకుశం ధరించటం ఏమిటి అంటే, క్రోధం తన భక్తులని బాధించే వాళ్ళ మీద, కానీ తన భక్తుల దగ్గరికి వచ్చేటప్పటికి అది తన పట్ల ఆకర్షణగా పనికొచ్చేది. ఈ రకంగా భక్తులందరినీ చాలా చక్కగా ఆదరించేటటువంటి తల్లి లలితా పరాదేవ పరాభట్టారిక. ఈవిడ ఐశ్వర్యాభీష్టాలని సిద్ధింపజేస్తుంది, దుఃఖాలన్నింటినీ తొలగిస్తుంది. ఎవరైనా సరే ఈ అమ్మవారికి గనక నమస్కారం చేసుకున్నట్టయితే, ఆ తల్లిని ప్రార్థించినట్టయితే, ఒక్క మాట చాలండి ఆవిడని ప్రార్థించటానికి. శ్రీమాత్రే నమః అని నమస్కారం చేస్తే చాలు. శ్రీమాత్రే నమః అని ఈ మూడు వేళ్లతో చక్కగా కుంకుమ తీసుకుని ఆ తల్లి మీద అలా వేస్తే చాలు, వారికి ఉన్నటువంటి కష్టాలన్నింటినీ తొలగించి వారికి కావలసినటువంటి అభీష్టాలన్నీ ప్రసాదించగలిగినటువంటి తల్లి, అనుగ్రహించేటటువంటి తల్లి దారిద్ర్య దుఃఖ భయనాశిని. దారిద్ర్యము, దుఃఖము మొదలైనటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పోగొట్టగలిగినటువంటిది ఆవిడ శ్రీ విద్యా స్వరూపిణి. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అని అమ్మవారి నామాల్లో మనకు కనపడుతూ ఉంటుంది. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య మూడు దరిదాపుల్లో ఒకటే, స్వల్పమైనటువంటి భేదం ఉంటాయి. కానీ అటువంటి శ్రీ విద్యా స్వరూపిణిగా ఉండేటటువంటి ఈవిడ కుంకుమతో పూజలు చేసే ముత్తైదులకు ఐదోతనాన్ని ఇస్తుంది. ఈవిడికి కుంకుమ పూజ ఇందాక అనుకున్నాం కదా, శ్రీచక్రార్చన అదంతా కుంకుమతో చేయడం అనేది ప్రధానం. ఎవరి లలిత అంటే భండాసురవధ కోసం ఆవిర్భవించినటువంటి తల్లి. భండ అంటే బండ, అంటే ఏ రకమైనటువంటి సౌకుమార్యము, లాలిత్యము, సున్నితత్వము, చైతన్యము లేకుండా ఉండేటటువంటి ముద్దు స్వరూపం. మనం తెలుగులో బండ అంటామే అది. అటువంటి బండగా ఉండేటటువంటి ఒక రాక్షసుడు లోకాలన్నింటినీ బాధ పెడుతూ ఉంటే విశుక్రుడు, విషంగుడు అనే ఇద్దరు సోదరులతో ముప్పై మంది కొడుకులతో లోకాన్ని బాధ పెడుతూ ఉంటే ఈవిడ బండతనం పోవాలి, సోమరితనం పోవాలంటే ఉండవలసిందేమిటి? చురుకుతనం. కనుక సమస్తమైనటువంటి లాలిత్యము, చురుకుతనము ఇవన్నీ కలిగినటువంటి రూపంలో లలితగా ఆవిర్భవించి భండాసురుని యొక్క కుమారులని సంహరించి అసలు ఆ భండాసురుడి యొక్క నగరమైన శూన్యక నగరాన్ని కూడా ఆవిడ సమూలంగా నాశనం చేసి భండాసుర వధ చేసి దేవతలకందరికీ కూడా ఆనందాన్ని కలిగించినటువంటిది లలితా పరమేశ్వరి. ఈవిడ ఆ రకంగా చక్కగా ఆ రాక్షస సంహారం చేయగానే ఆ మరునాడు అంటే దశమి నాడు సింహాసనం మీద కూర్చుని ఆవిడ లోకాలను పరిపాలిస్తూ ఉంటే శ్రీ మహారాజ్ఞి అయి శ్రీమత్ సింహాసనేశ్వరి అయి లోకాలన్నింటినీ పాలిస్తూ ఉంటే వశిన్యాది వాగ్దేవతలు ఆవిడ్ని కీర్తించినటువంటిదే లలితా రహస్యనామ సహస్రం అన్న పేరుతో మనకి లభ్యమవుతూ ఉంటుంది. అటువంటి లలిత శ్రీచక్రంలో ఉండేటటువంటి శ్రీచక్రానికి అధిష్టాన దైవంగా ఉండి అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ ఐదవతనంతోనూ ఆశీర్వదించేటటువంటి తల్లి. లలితాదేవి ఉపాసన చేయడం చాలా సుఖం. అందుకే ఆవిడ నామాల్లో ఒకటి ఉంటుంది, సుఖారాధ్య అని. అంటే సుఖంగా ఆరాధించదగింది. ఆవిడ్ని పూజించటానికి కానీ ఆరాధన చేయడం కానీ చేయటానికి కానీ ఏ విధమైనటువంటి కష్టము పడక్కర్లేదు. చాలా తేలికగా ఆవిడ్ని ఆరాధన చేయడానికి వీలవుతుంది. ఈవిడ సర్వారుణ, మొత్తమంతా కూడా ఎర్రని రంగులోనే ఉంటుంది. అనవద్యాంగి, లోపం చెప్పడానికి ఒక్క లోపం కూడా లేనటువంటి చక్కనైనటువంటి రూపంతో ఉండి, అసలు సాముద్రిక శాస్త్రం అమ్మవారిని చూసి రాశారా, సాముద్రిక శాస్త్రానుసారంగా ఆవిడ రూపాన్ని అలా కల్పన చేసుకుందా అని మనకి సందేహం వచ్చేటటువంటి మహాలావణ్య సేవధిగా ఉండే లలితా పరమేశ్వరిగా విజయవాడ కనకదుర్గాదేవిని దర్శించుకోబోతున్నాం. ఆ తల్లి యొక్క లాలనలో మనందరం కూడా మురిసిపోబోతూ ఉన్నాం. చూద్దాం, తరిద్దాం. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.